పోయినట్టేనా?
వస్తుంది వస్తుంది, అదే బిట్లు లోడ్ చేయాలి.
Okay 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 hi right, అంతే ఉండండి. ఇటు చూడండి. ఓకే ఓకే, అంతే ఉండాలి. ఓయ్
మోక్ష మోక్ష స్మైల్.
అంతే ఉండండి.
స్మైల్. వత్తా వత్తా, కానీ స్మైల్ చెయ్యి.
ఓకే, అంతే ఉండండి, అంతే ఉండండి. స్మైల్ ఉండండి, బాగుంది, సరిపోయింది. ఓకే, ఒక్కసారి ఇటు చూడండి. అంతే ఉండాలి. ఓకే, కరెంట్ వచ్చిందా? ఒక్క నిమిషం ఉండండి, ఒక అంతే ఉండమ్మా.
ఇటు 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 ఎదురు పైకి.
అంతే ఉండండి, అంతే ఉండండి. ఓకే, చూడాలి. ఒక్క నిమిషం, అంతే అంతే ఉండండి.
ఆయమ్మని ముందుకు పంపించు.
Okay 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 ఓకేనండి, ఇటు చూడండి.
Okay, back side.
అంతే ఉండండి, అలానే ఉండాలి. మీరు అవసరం అది ఇంకొద్దిగా నా వైపు తిరగండి మీరు.
నాది బ్యాచ్.
అట్లా చిటికలా. Okay right. Okay, ఇటు చూడండి ఒకసారి. ఓకే ఓకే,
పెప్సీ, నువ్వు పెప్సీ పెట్టమ్మా,
మీరు వద్దు అని ఇటు పెట్టండి చాలు.
మీరు వద్దు.
ఇటు చూడాలి, ఇటు చూడాలి. ఓకే ఓకే ఓకే, ఇటు చూడండి. చేతులు పైకి ముందుకు జరపండి. ఓకే ఓకే ఓకే, బాగుంది. అంతే ఉండండి, అంతే ఉండాలి. ఓకే ఓకే,
బొట్టన వేలు కూడా దగ్గర కొంచెం డిస్టెన్స్ ఉంచారు.
మీరు తల అట్లా లేపండి. ఇటు చూడండి నా వైపు. రైట్, మీ చేయి కొద్ది పైకి అనండి. రైట్, రైట్, కొద్ది గ్యాప్ కనిపిస్తుంది మీ దగ్గరే, రౌండ్ షేప్కి గ్యాప్ కనిపిస్తుంది మీ చెయ్యి. అంతే ఉండండి, అంతే ఉండాలి.
ఓకే, అందరు నవ్వుతా ఉండండి ఒకసారి.
అందరూ ఓపెన్ స్మైల్ ఏంటి, బాగుంది. ఓకే, అంతే ఉండాలి, అంతే ఉండాలి, అంతే ఉండాలి, అంతే ఉండాలి.
మేము కూడా అందరిలో ఇలా అంటుంది.
ఓకే ఓకే, అంతే ఉండండి. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. Okay right.
వాడు నవ్వేస్తుంది.
చేతులకి మీరు ఇలా చేతులు పెట్టుకోండి,
వదిన చేతులు.
కొంచెం చేతులు నిలువుగా. ఈ చేయి ముందుకనండి కొంచెం. ఇది ఇది కింద చేయి కింద
కింద చేయి కింద కానండి కొంచెం, కింద చేయి పై చేయి పై కానండి కొంచెం, కింద చేయి కొంచెం ముందుకు ఇట్లా
గడ్డం దగ్గరికి రాని అమ్మా. కొద్దిగా కిందకి. అది ఓకే.
స్మైల్ ఉంచండి.
మాయమ్మ
పెడితే బాగుంటుంది, స్ట్రైట్గా కాకుండా.
అంటే ఉండండి,
వాళ్ళిద్దరు అట్ట ఒకటి తీయండి మరి, వాళ్ళిద్దరు ఒకటి తీయండి అట్ట. బావా బావ అటు నుంచి తీయొచ్చుగా వాళ్ళది.
అంటే ఉండండి.
పూలు బాగుంది,
లైట్
మొత్తం దీని మీద పడిద్దిగా.
పర్ఫెక్ట్గా ఉంది.
సరే చూడండి.
ఓకే రెడీ,
ఆగు బస్, ఆగు బస్, ఉండండి.
ఓకేనా? Okay ready,
ఉండండి.
okay ready, three two one action. పైకి రండి, తల మీద
వచ్చినాయా?
ఇప్పుడు గాలి రాట్లా తీసుకోండి ఒకసారి, తీసుకోండి, అయ్యా తీసుకోండి, ఏం కాదు తీసుకోండి.
ఆగపడలా. ఇంకా తీసుకోండి. ఏయి ఇందాక ఇంకా ఉన్నాయిగా గులాబీలు.
ఇదిగో గులాబీ రేకులు ఉన్నాయి.
మా
అందరూ ఒకేసారి ఒకే కలర్ తీసుకుంటే బాగుంటుంది.
వదలాలి వీళ్ళు, వదలట్లా.
ముఖం మీదకి ఇసిరేయండి ఇట్లా, లేకపోతే ముఖం మీదకి ఫేస్ మీదకి వచ్చేట్లా, లేదంటే ఏం పువ్వులేక ఏం కాదు.
గాల్లోకి వచ్చి అట్లా పడతాయి నీళ్ళు.
అవన్నీ ఇప్పుడు గాలికి ఆగట్లేదులే.
కరెక్ట్గా అందరూ ఒకేసారి యాక్షన్ అన్నప్పుడు అంటే
ఇప్పుడు ఎత్తులే సాయి మీద. రీటేక్
ఉండండి ఉండండి.
రీటేక్.
ఉండండి అమ్మా. ఒకేసారి పైనుంచి వేసి కిందకి వేసి పైకి విసిరేయొద్దు. రెడీ, మొత్తం ఒకసారి వదలండి. అది రైట్, ఓకే.
వీడియోకేనా?
నువ్వా మరి
ఇదిగో ఆగు, అట్రా, ఇటు లైటింగ్ అడ్డం ఉన్నాం, అట్రా ఎదురుగా. అది
అది మన సంస్థలో బాగ్యుడు బాగ్యుడు
దాంట్లో వద్దు, కనబడదులే, కానీ అవతల దాంట్లో వేసుకో.
కాళ్ళు పడతాయి, కాళ్ళు పడకూడదు, కాళ్ళు పడకూడదు.
దాంట్లోనే
నీ ఇటేరా, ఈ మూలకేరా, కాళ్ళు కనపడకుండా తీయి.
కాలు కనబడకుండా దూరంగా ఇట్లా ఇట్లా.
దూరంగా ఇట్లా వెయ్యి. అది అది ఆగు ఆగు, రెడీ అన్నప్పుడే
ఒక్క నిమిషం ఉండు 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 ఉండు.
నీళ్ళు ఉన్నాయి దాంట్లో కొంచెం అడుగు పోయి ఎక్కువ నీళ్ళు ఉంటాయి అందుకని.
తాలూకా
సరే సరే ఓకే సార్.
మన తాలూ
ఉండు.
నేను ఒకసారి మోడల్ స్కూల్లో కనుక్కొని చెబుతాను, లేదంటే.
వదులు నీళ్ళు పైకి ఇదిగో. అది రైట్, ఓకే.
అది.
నాగండి.
పూలేమంటారా?
సరే.
పర్లా వనకం అయితే.
దగ్గరగా ఉండండి. చూడండి ఒకసారి.
ఒక్కసారిగా వదిలేసేయండి, పోసేయండి. పోయండి.
నేను చెప్పలా, కళ్ళు తెరవలేదురా.
ఆ
శారీ ఇట్లా ముందు నుంచి చేసుకో, ఇటు నుంచి చేసుకో, వెడల్పు చేసి వెడల్పు చేసి అది.
చేతులు కూడా
చేతులు ఇట్లా పెట్టుకో,
చేతులు మీరు కొంచెం యాక్షన్ లాగా ఇట్లా చేయండి వాటర్ వచ్చేటప్పుడు.
అది వాటర్ పడేటప్పుడు
ఆడుకున్నట్టుగా. అయ్యా మనిషి మీద పెడితే కళ్ళు ముచ్చు మూసులు కానీ
లేవంటే
ఒక్కసారిగా వదలాలి. అట్లా పోసినట్ల చెంబు ఒక్కసారిగా వదలాలి. అది అది ఇంకొకసారి పోయమ్మా.
సుకన్య, మీ ఫ్రెండ్స్ నువ్వు దడపట్ల.
కానివ్వండి, వాన వస్తుంది.
ఓకే రెడీ. ఓ వదిలేసేయండి మొత్తం.
అది
అది వెరీ గుడ్. వాన పడుతుంది ఫాస్ట్గా.
నిలువు దీమాకు.
నిలబడండి ఒకసారి చెమ్ములు పట్టుకుని.
ఇట్లా అనుకోండి ఒకసారి తల కూడా నీళ్ళు పోసేటప్పుడు రెండు చేతులతో అనుకోండి.
ఒకసారి చూడండి.
పోసేటప్పుడు నీళ్ళు పోసేటప్పుడు అనుకోండి.
చూడమ్మా, చూడమ్మా.
రీటేక్.
ఓకే.
పరిగెత్తుకో.
పోయండి.
ఎవరన్నా వచ్చేయి.
అడ్డం వస్తుంది.
జంటలు ఎవరు లేరులే.
ఒకసారి అట్లా పెట్టండి ఫోటో ఫోటో మీ ఫేస్ అడ్డం వచ్చిందా? మీరు కూడా చెంబు అట్లా పెట్టండి ఒకసారి. వదలండి. అది
ఓ తల మీద పడేస్తా, ఒక్కరు పోసి.
ఒకసారి చెయ్యి కింద పెట్టండి, మీ మొగానికి అడ్డం వస్తుంది.
అట్లనే మేడం గారు ఎలా పెట్టారు?
పోసేటప్పుడు అది నారంగా ఉంటుంది.
పోయండి పోయండి. ఒకసారి అటు చెంబు పెట్టి నా వైపు చూడండి, ఫోటో కోసం ఫోటో కోసం ఇటు చూడండి. అది ఓకే ఓకే ముందు తర్వాత ఫోటో పోజ్ ఇద్దరు. కరెంట్ ఉందమ్మా. మా ఇటు చూడండి, అంతే ఉండు. చూడాలి, నువ్వు చూడాలి. ఏమండి ఇటు చూడండి, ఏమండి ఇటు చూడాలి.
అన్నీ చేయగనిపిస్తుంది అన్న.
ఉమ్.
చెయ్యి.
ఓకే ఓకే రెడీ ఉండమ్మా. ఆ, పోయండి. ఓకే.
విజేంద్ర చెరవ బిందె ఎత్తుకుందాం.
అబ్బా, విజేంద్రకి ఏం తెలియటంలా.
ఆ, ఇటు చూడాలి. ఒకటి ఇచ్చే మోచే దించుకో. ఓకే.
అమ్మాయి కంచు పట్టించు చాలు, ఇట్లా ఇట్లా పట్టించు.
ఉండండి. ఆ, ఉండు.
కళ్ళ మీద పడకుండా కొట్టు.
ఇటు మాకల్లి కాదు, ఇటు రండి మీరు. మీరు ఇటు రండి అమ్మా, ఇటు నుంచి అటు. ఆ, ఆ, రెడీ కొట్టండి.
కళ్ళల్లో
అది ఓకే.
నువ్వు నిల్లు.
కొడు. అది రైట్. ఆ, రెడీ. ఒక్కసారి కొట్టండి. ఆ. రైట్ ఓకే.
ఓ my
um, um, ఉమ్.
ఉమ్.
ఎందుకు బాలు?
ఈ అమ్మాయి
పెట్టబోతున్నా, కళ్ళు కూడా తెరవలేకపోతున్నా.
ఆ, ఆ, ఓకే వదలండి. అది ఓకే.
ఏం కాదు.
ఓకే.
కళ్ళు తెరవకపోతే ఫోటోలు ఎట్లా వస్తాయి?
ఆ, మీరు పొజిషన్ రెడీగా ఉండండి.
ఇటు ఒకళ్ళే వస్తున్నారు.
ముగ్గురు.
One two three okay.
ఆ, ఆ, రెడీ. ఆ, అది ఓకే రైట్.
ఆమె మీద పోస్తాను భయం ఇప్పుడు.
ఆ, అమ్మాయి ఇదిగో అమ్మ, నువ్వే ఇదిగో ఇట్లా పెట్టేసి.
భయం కాదు.
ఓకే రెడీ. అది మీరు లేట్ లేట్ అయ్యారు.
Two three.
అది రైట్, వెరీ గుడ్.
మొక్కలు ఆడ కనిపించింది.
ముఖం మీద నా వైపు చూడండి.
ఎటు చూడాలి?
ఆ, నా వైపు చూడండి.
పోయిండి అన్నట్టుంది ఎక్స్ప్రెషన్.
అంతే ఉండండి, చూడండి. ఆ, ఇటువైపు పెట్టండి, వీళ్ళకి కూడా వద్దని చెప్పండి.
మొహం బాధగా పెడుతుంది.
నవ్వు. ఆ, బాగా.
నేను పోస్తాను.
ఓకే ఓకే అంతే ఉండండి ఒక్క నిమిషం. మీరు ఇటు చూడాలి అబ్బాయి, మీరు ఇటు- ఓకే మొత్తం ఒక్క ధార పడ. మీరు దగ్గరికి వెళ్ళొద్దు, దూరం నుంచే
బిందె మీద బిందె పెడుతున్నారు నాయన వీళ్ళు.
చూడండి. తర్వాత ఆ వైపు చూద్దాం. ఒక్క నిమిషం.
ఇది రియల్ ఎక్స్ప్రెషన్.
ఆ, అంతే ఉండండి. ఇటు చూడాలి, ఇటు చూడాలి. ఆ, ఒక్కసారి అటు చూడండి అమ్మాయికి వెళ్ళి. రెడీ కొట్టండి. అదే అది ఓకే.
కెమెరా ఎక్కడ కనపడలే.
ఎత్తుకోండి ఎత్తుకోండి.
అదిగో అదిగో గట్టు చూడు.
ఆ, ఓకే రెడీ.
మోక్ష.
ఇగో చాక్లెట్స్, ఇగో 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 వచ్చా.
ఎత్తుకుంటాను కదా.
ఆ, ఓకే.
విజేంద్ర నువ్వంటే చూడురా.
అన్నా మీరు చూడాలి. ఆ, ఓకే రెడీ.
అది వాళ్ళు వాళ్ళు పిలుస్తున్నారు.
ఇటు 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 ఇటు.